వెయిట్ లాగా సో ఆ ఇంబ్యాలెన్స్ వల్ల, మినరల్ ఇంబ్యాలెన్స్ వల్ల, ఆ అసిడిక్ పిహెచ్ వల్ల ఆ పెయిన్ ప్రాబ్లం యూరిన్ పాస్ చేసేటప్పుడు నొప్పి నొప్పి
హాయ్, నమస్తే, గుడ్ ఈవినింగ్. హాయ్, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికి. వినబడుతుందా?
అలాగే చాలా మంది పిల్లలు
ఆ,
సైజెస్ ఏం సైజు ప్రాబ్లం సక్సెస్ ఎందుకంటే
కొంచెం టైం లేక లైవ్ లోకి రాలేదన్నమాట. నిన్న కూడా లైవ్ లోకి రాలేదు. నిన్న ఇక్కడ మా గల్లీలో గణేష్ నిమజ్జనం జరిగితే అది చూశాము. ఆ, అలాగే మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా బెల్ సింబల్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు వస్తుంది కదా, అక్కడ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇప్పుడు ఇలా మనం లైవ్ మాట్లాడుకున్నప్పుడు కానీ, వీడియో పెట్టినప్పుడు కానీ ఇంటరాక్షన్ కోసం మీరు తొందరగా మీకు మీకు అక్కడ నోటిఫికేషన్ వస్తుంది. మనము లైవ్లో మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ ఈ కాబట్టి ఈ వీడియో కూడా నేను మీరు లైవ్కి ఇప్పుడు వస్తే కంటిన్యూ చేద్దాము, లేదంటే క్లోజ్ చేస్తాను. సో మనము లైవ్ పెట్టి ఇలా మాట్లాడుకున్నప్పుడు మీరు కూడా మీకు కూడా ఆ విషయం తెలియాలంటే మీరు కూడా ఆ ఏదైతే ఆ సబ్స్క్రైబ్ ఉంది కదా, దాన్ని బెల్ సింబల్ అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో నెక్స్ట్ టైం నేను లైవ్కి వచ్చినప్పుడు మనం మాట్లాడుకోవచ్చు. సో అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఆ అందరూ తిన్నారా, పనులు అయినాయా, ఎక్కడ ఉన్నారు? ఆ నేనైతే ఇంట్లో ఉన్నా. ఇవాళ సండే కదా, ఆ అట్లనే ఇవాళ చంద్రగ్రహణం అంటున్నారు. నైట్ తొమ్మిదిన్నర పది గంటల నుంచి మార్నింగ్ మార్నింగ్ ఎప్పటిదాకా నైట్ తొమ్మిదిన్నర పది నుంచి మళ్ళా ఒకటిన్నర రెండు వరకు టైమింగ్ ఏదో ఉంది. మీకు అది అప్డేట్ కూడా మళ్ళీ చెప్తాను. లైక్ కూడా చేయండి, లైక్ కొట్టండి. లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ కొడితే ఏమవుతుందంటే మనం ఈ లైవ్ అనేది మరింత మందికి వెళ్తుంది, మనం మాట్లాడే అవకాశం దొరుకుతుంది అన్నమాట. కామెంట్ కూడా చేయండి. Hi, good evening. Hi, good evening. ఇంకా అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? సో మన ఈ ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, పదహారు వందల వీడియోస్ ఉన్నాయి. పదిహేను సంవత్సరాల నుండి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్నాయన్నమాట. మీరు ఇట్లా ఏదైనా యూట్యూబ్ ఛానల్ ఇన్ని ఇయర్స్ నుంచి పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఏదన్నా మీరు యూట్యూబ్ ఛానల్ ఏదన్నా చూసారా? ఏదన్నా ఉంటే ఇప్పుడు అన్ని కూడా ఛానళ్ళు one year, two year, six months, four year, six years, ten years, అలా ఉన్నాయి. అంత మనీ మన మనలాగా అంత ఫిఫ్టీన్ ఇయర్స్ లాగా ఒక ఛానల్ అనేది ఉండకపోవచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు చాలా రకరకాలుగా వాళ్ళు ఏంటంటే ఒక కమర్షియల్ పర్పస్లో, మనీ ఎర్నింగ్ పర్పస్లో కానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ కోసము అట్లా చేస్తుంటారు ఛానల్స్. మనము అట్లా ఎప్పుడు కూడా అనుకోలేదు. లైక్ చేయండి. లైవ్లో ఏడుగురు ఉన్నారు. లైక్ కొట్టండి ఒకటి. లైక్ చేస్తే ఏమవుతుందంటే మనము ఈ వీడియో అనేది లైవ్ అనేది మరింత మందికి వెళ్తుంది. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లై లైక్ అనేది పడుతుంది. ప్లే లేదంటే రైట్ సైడ్ కార్నర్లో పైన త్రీ డాట్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా మీకు లైక్ అనే ఆప్షన్ ఉంటుంది. ఫోర్ మినిట్స్ నడుస్తుంది లైవ్ అనేది. నా వాయిస్ అనేది మీకు బాగా వినిపిస్తుందా? హాయ్, గుడ్ ఈవినింగ్. నా వాయిస్ వినిపిస్తుందా? ఓకే అని లేదా హాయ్ అని ఎస్ కానీ ఏదన్నా టైప్ చేయండి, కామెంట్ చేయండి. ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు మన లైవ్లో. కొత్త వారు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాత వారు కూడా సబ్స్క్రిప్షన్లో అక్కడ మనకు సబ్స్క్రైబ్లో బెల్ సింబల్లో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే మనం నెక్స్ట్ టైం వీడియోస్ మళ్ళీ నెక్స్ట్ టైం మనకు లైవ్ వచ్చినప్పుడు మీకు తొందరగా లైవ్ నోటిఫికేషన్ వస్తుంది, వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే నేను ఫైవ్ మినిట్స్ లైవ్ వచ్చిన ఫైవ్ మినిట్స్ నుంచి మీకోసం వెయిటింగ్ చేస్తున్నాను అన్నమాట. మొదట్లో నేను ఎట్లా అంటే లైవ్లో నేను మీరు వచ్చే వరకు వెయిట్ చేస్తుంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే లైవ్ స్టార్ట్ చేయగానే నేను మాట్లాడేస్తున్నా. ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మీరు వచ్చే వరకు మాట్లాడుకుంటూ ఉంటున్నాను. ఎందుకంటే లైవ్ క్లోజ్ చేసినప్పుడు కూడా మీరు కూడా మళ్ళీ చూస్తారు, ఎవరైనా వేరే వాళ్ళు కూడా చూస్తారు కదా. అట్లా మన టైం అనేది ఎక్కువ తీసుకోకుండా ఒక వాల్యుబుల్ ఒక వర్తి ఏమంటారు మంచి కంటెంట్ టైము కరెక్ట్ తీసుకోవడానికి. ఇంకా అదన్నమాట. నేను ఒక ఐదు పది నిమిషాలు మీతోని రా మాట్లాడాలని లైవ్కి వచ్చాను. మరి మీరు ఏమన్నా కామెంట్ చేస్తే ఇంకా మాట్లాడదాం. లైవ్ కూడా కొట్టండి. లైవ్ కొడితే మన వీడియో మరింత మందికి వెళ్తుంది, లైవ్ లింక్ అనేది. ఆ అలాగే కొత్త వారందరూ మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఛానల్లో పదహారు వందల వీడియోస్ ఉన్నాయి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది. సో చూడండి. నా నంబర్ కూడా మీ దగ్గర ఉంటుంది, కాల్ కూడా చేయండి. యూట్యూబ్లో డైరెక్ట్ లైవ్ ఇంటరాక్షన్ కూడా పెడదాము, స్క్రీన్ పెడదాము. ప్లస్ స్క్రీన్లో టూ పర్సన్స్ కూడా త్రీ పర్సన్స్ అట్లా మాట్లాడదాము. లేదంటే జూమ్ మీటింగ్ ఏర్పాటు చేద్దాము. మంచి మీతోని కమ్యూనికేషన్లో ఉండడానికి. ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, సండే కదా మరి ఏం చేస్తున్నారు? ఇవాళ సండే కూడా బాగా మన రియల్ ఎస్టేట్ కూడా బాగా నడుస్తూ ఉంటాయి.
ఇక కొందరు ఇంట్లో కూడా రెస్ట్లో ఉంటారు, మరి కొందరు బయట కూడా బాగా డ్యూటీలు కూడా నడుస్తూనే ఉంటాయి వర్క్ అనేది. మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు. చూడండి మన ఛానల్ని ఒకసారి, ఈ ఛానల్ని. ఈ Karthik Vittoli అని పేరుంది ఇప్పుడు. అప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా Karthik అని ఉంటుండే. ఆ Karthik కుమార్, Karthik రావు అనో ఏదో ఉంటుండే, విట్టోలి Karthik రావు అని, Karthik Vittoli అని ఉంది ఇప్పుడైతే. నా సోషల్ మీడియా మీడియా హ్యాండిల్స్ అని ఇదే పేరు ఉంటది. ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో కనిపిస్తుంది. కొత్త వారందరికీ కూడా thank you, thank you మన లైవ్ కి వచ్చినందుకు. Thank you for coming my live, thank you for coming to my channel. కొత్త వారు ఛానల్ ని ఈ ఈ ఛానల్ Karthik Vittoli channel ని, ఇది నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. ఒకసారి ఛానల్ ని చూడండి. ఇప్పుడు ఎట్లా అంటే టైం తక్కువ అయినా కూడా ఏం మాట్లాడదాము, ఏం వీడియో చేద్దాము అనేది కూడా మీ మనము మనం ఏంటంటే అట్లా డిసిషన్ డిస్కషన్ చేసి చేయొచ్చు. మీరు చెప్పండి నాకు. సెవెంటీ మెంబర్స్ ఉన్నారు లైవ్ లో. కొత్త వారందరికీ కూడా thank you, thank you అండి. Welcome to our channel, welcome to my channel. ఈ ఛానల్ మీ అందరిది, మన telangana అందరిది. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే నాకు ఐడియా కొంచెం పొలిటికల్ టచ్ ఉంటుంది కాబట్టి ట్వంటీ వన్ ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను ఇప్పుడు ఈ ఎలక్షన్స్ వరకు. ఎందుకంటే వాళ్ళతో మనం మనం నామినేషన్స్ వేయించాలి. ఆ ఏజ్ లో వాళ్ళు ఈ పాలిటిక్స్ లోకి వస్తే మంచి వాళ్ళకు కూడా ఒక మంచి కెరీర్ ఉంటుంది అన్నమాట. అదన్నీ మాట్లాడుకుందాము. మీ దోస్తులకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేపియండి, సబ్స్క్రైబ్ కొట్టియండి, మాట్లాడదాము, కామెంట్ చేపియండి. నా నంబర్ కూడా మీ దగ్గర ఉంటుంది. అట్లనే కొత్త ఓటర్లు ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఓటర్లు అందరూ కూడా వాళ్ళకు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేపియండి, షేర్ చేపియండి. మన దోస్తులు పొలిటికల్ మళ్ళా ఉంటాయి కదా అన్ని గ్రూపులు, అవిట్లలో షేర్ చేయండి మన ఈ ఛానల్ను. ఫేస్బుక్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. ఇంకా ఇంకా చెప్పండి, మళ్ళీ మీరే చెప్పాలి. లైక్ లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఈ వీడియో అనేది మరింత మందికి వెళ్తుంది అన్నమాట. ఎట్లా కనిపిస్తుంది ఇక్కడ మన వీడియో కానీ ఆడియో కానీ ఓకే, అంతా క్లియర్ అయినా? సో అదన్నమాట. దగ్గర దగ్గర పది నిమిషాలు కూడా లైవ్ అనేది నడుస్తుంది. ఇక క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ టైము మన లైవ్ అనేది తొందరగా మనం మాట్లాడాలంటే అక్కడ మీకు సబ్స్క్రైబ్ పక్కన బెల్ సింబల్లో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే వెంటనే మనం లైవ్ లో వచ్చేసి మాట్లాడుకుంటాము. ఎందుకంటే టైము విలువైనది. ఆ టైము మనము ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలైనా డ్యూటీలో ఉన్నా, ఖాళీగా ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడుకోవాలంటే వెంటనే మీకు అది నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో కూడా అట్లనే మరిన్ని వీడియోస్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళందరూ. సెవెంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ముఖ్యంగా అందరు ఉండొచ్చు సెవెంటీ సెవెన్లో telugu, telangana, Andhra, Hindi, Marathi, Delhi అందరు ఉండొచ్చు. మిగతా సౌదీ నుంచి కానీ వేరే స్టేట్స్ కంట్రీస్ నుంచి ఉండొచ్చు, ఆస్ట్రేలియా వేరే కంట్రీస్ నుంచి కూడా అన్ని మనకు అక్కడి నుంచి కూడా వ్యూస్ వస్తున్నాయి కొన్ని కొన్ని. మళ్ళీ అందరికీ కూడా మీ అందరికీ కూడా మరొకసారి నమస్తే, గుడ్ ఈవినింగ్. టైం వచ్చేసి దగ్గర దగ్గర సాయంత్రం అవుతుంది, ఫోర్ థర్టీ ఫైవ్. సో అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? సో క్లోజ్ చేస్తాను, లెవెన్ మినిట్స్. ఇంకా ఇంకా చెప్పాలా మరి మీరు ఇక? ఎందుకంటే మనము మన ఫ్రెండ్స్ కూడా కొందరు చెప్పారన్నమాట, మీరు స్పీడ్గా మాట్లాడండి, టైం స్లోగా మాట్లాడితే ఏదో నిద్రపోతున్నట్టు ఎట్లనో అనిపిస్తుంది, ఏదో అదేదో అన్నారన్నమాట. సో అట్లా నేను కూడా ఇంప్రూవ్ చేసుకుంటున్నాను మాట్లాడే విధానము. ఇక మనము న్యూస్ చూస్తున్నాము, మంచి మార్నింగ్ న్యూస్కు మంచి స్పందన, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా న్యూస్ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం తక్కువ వస్తున్నాయి, అందుకే ఓన్లీ మార్నింగ్ టైం చేద్దామని అనుకుంటున్నాను. మిగతా అప్డేట్స్ ఏదైనా ఉంటే ఇస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు కదా? ముఖ్యంగా మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా బాగానే ఉన్నారు కదా? కొత్త వారందరూ కూడా మరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Karthik Vittoli మన ఛానల్ ఇది. ఈ ఛానల్ మీది, నాది, మన అందరిది. ఇంకా ఇంకా చెప్పాలా మీరు? ఇక ఇట్లా నేను మాట్లాడుకుంటా పోతున్నా చూడండి. అలా మీరు యూట్యూబ్లో మనం ఏంటంటే కొంచెం టైం కేటాయిస్తాము, కొంచెము టైం అనేది స్పెండ్ కావడానికి ఒక బోరింగ్ పర్పస్, ఏదైనా ఇన్ఫర్మేషన్ పర్పస్ చూస్తుంటాము యూట్యూబ్లో. ఇవాళ మీకు మనకు ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది కావచ్చు. ఒక్కొక్కరు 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 ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. ట్రావెలింగ్ బ్లాగర్స్ అయినా, ఈ పొలిటికల్ న్యూస్ జర్నలిస్ట్ అని అంటారు కదా వాళ్ళైనా, లేదంటే ఫైనాన్షియల్ పరంగా చెప్తుంటారు కదా వాళ్ళైనా, లింకులు పెట్టి వాళ్ళ అవేమంటారు అవి చేయండి అని అంటారు కదా అదైనా, ఇంకా ఏమున్నాయి హెల్త్ పర్పస్ అయినా, ఇంకా స్పిరిచువల్ పర్పస్, ప్రతిదీ అన్నమాట. అవన్నిటి గురించి మనము మాట్లాడదాము. ఫోన్ కాల్లో కూడా డైరెక్ట్ మాట్లాడదాము. మీరందరూ నాకు ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. సో మీకు నా గురించి తెలుసు అనుకుంటున్నా. మరి నేను మీ అందరికీ సుపరిచితమే. నేను hyderabadలో ఉంటాను, Telangana, Hyderabad. Real estate job. So ఇదన్నమాట మన పరిస్థితి. మనం బి ఒక common man, common citizen, middle class, common ఏమంటారు ఏమంటారు నార్మల్ ఫ్యామిలీ అంటారా అది. సో ఇంకా అందరు అంతా బాగేనా? లైక్ కొట్టండి, లైక్ చేయండి, లైక్ చేసి మనకు సపోర్ట్ చేయండి, మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. లైక్ ఒకటి మనం లైక్ సబ్స్క్రైబ్తో ఏమవుతుందంటే మనకు మన ఇదేమంటారు మనం మరింత ఒక ఉత్సాహ ఉత్సాహము, ఎంకరేజ్మెంట్ ఒక ఇది అనేది అనిపిస్తుంది అన్నమాట నాకు కూడా. సో అది పరిస్థితి. క్లోజ్ చేస్తాను, దగ్గర దగ్గర ఫోర్టీన్ మినిట్స్ అవుతుంది. మీ సమయం కూడా ఎక్కువ తీసుకోకుండా నేను మళ్ళీ కాసేపు అయ్యాక లైవ్కి వస్తాను. ఏమనుకున్నా అంటే డైలీ ఒక నాలుగు లైవ్లో, వీలైతే ఒక ఎనిమిదో పదో లైవ్లో చేద్దాం. తగ్గేదే లేదు, నాకేం భయం బీ లేదు, ఏదో కొంచెం తెలివి లేక కానీ. సో మీరందరూ కూడా మంచిగా నాకు కూడా సపోర్ట్ చేయండి, మంచిగా చెప్పండి, కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. ఫోన్ కాల్స్ కూడా పెడదాం యూట్యూబ్లో, జూమ్ మీటింగ్స్ కూడా పెడదాం. ఇంకా మీరు చెప్పండి ఏం చేద్దాము. సో అది నేను మీ టైం కూడా ఎక్కువ తీసుకోలేను, మీరు కూడా బిజీ ఉంటారు. సో ఇంకేదైనా ఉన్నా కూడా మాటల్లో సారీ ఏమనుకోకండి. ఏం మాట్లాడింది కూడా పెద్దగా ఏం లేదు కదా, తప్పు అన్నందుకు సారీ అన్నందుకు కూడా. సో రైట్, మరి ఫిఫ్టీన్ మినిట్స్ కూడా అవుతుంది. రైట్, జాగ్రత్త, టేక్ కేర్. అందరు తిన్నారా? మరి ఏం చేస్తున్నారు? సాయంత్రం నాలుగున్నర ఐదు అవుతుంది. టీ, కాఫీ, స్నాక్స్ అందరూ అలవాటు ఉన్న వాళ్ళు చేసేవాళ్ళు అయిపోయిందా? నేను ఎక్కువ టీ తీసుకోను, అప్పుడప్పుడు అట్లా అన్నమాట. అందరిది మధ్యాహ్నం నిద్రలు కూడా అయిపోయినాయా? ఈ టైంలో కొంచెం రెండు మూడు నాలుగు ఐదు అంటే నిద్రలు కూడా ఉంటాయి కదా ఇక కొందరికి. ఎట్లా అంటే ఇక అట్లా పని లేని వాళ్ళకు కొంచెం ఆ రెస్ట్ పర్పస్, పని ఉన్న వాళ్ళకు పనిలో, ఇక ఒక్కొక్కరిది ఒక్కొక్క లైఫ్. మీ అందరూ కూడా ఇప్పుడు నిన్ననే వినాయక నిమజ్జనం జరిగింది. దాదాపు మొత్తం మన telangana, ఆంధ్ర, ఇందాక ముంబైలో కూడా ఆ నడుస్తుందన్నమాట ఇవాళ.
సో అట్లా దగ్గర దగ్గర ఇంకా జరుగుతున్నాయి. ఇప్పుడు చంద్రగ్రహణం పర్పస్ కూడా కొందరు తొందరగా చేశారు, ఇంకా కొందరు లే తర్వాత కూడా చేస్తున్నారు. ఆ అది మీ దగ్గర కూడా అంతా నిమజ్జనం అంతా బాగా జరిగిందా? మంచిగా పూజలన్నీ జరిగినాయా? మంచిగా మనసారా మంచిగా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేసుకున్నారా? నేను కూడా మన సబ్స్క్రైబర్ అందరి కోసం కూడా మొక్కుకున్నాను అన్నమాట. మన వాళ్ళందరూ బాగుండాలి, బాగా ఇంప్రూవ్మెంట్ కావాలి, మన ఛానల్ కూడా నెక్స్ట్ వచ్చే వినాయక చవితి వరకు కూడా ఇంకా బాగా ఇంప్రూవ్ కావాలని. యూట్యూబ్ కూడా చాలా స్ట్రిక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ట్రావెలింగ్ వాళ్ళు వీళ్ళు ఎట్లా చేస్తున్నారంటే, మీరు మీరు నాకు కొన్ని చెప్పండి, మీరు యూట్యూబ్ లో ఎవరిని చూస్తున్నారు, ఎట్లా ఫాలో అవుతున్నారు అనేది. ట్రావెలింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఏదేదో మాట్లాడతారు, మనల్ని ఎంత ట్రాప్ పెడతారంటే ఎంత తిట్టినా కామెంట్ చేసినా వాళ్ళకి ఏమన్నా రిపోర్ట్ కొట్టినా వాళ్ళకు ఏం చేసినా ఇదేం లేదు, వాళ్ళంత పెద్ద ఇట్లా అయిపోతున్నారు అంటే అట్లా అయిపోతున్నారు వాళ్ళు. అతి తెలివి, ఎంత కాంట్రవర్సీలు చేసుకుంటారు. పెట్టేది ఒకటి యూట్యూబ్ ఛానల్ అంటారు, మళ్ళీ చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, అసలు అట్లా అనిపిస్తుంది. మీకు కూడా అటువంటిది అనిపించి ఉండొచ్చు యూట్యూబ్ లో. మీ అందరికీ మళ్ళీ నేను యూట్యూబ్ లోకి రావచ్చి రావడానికి కూడా ముఖ్య కారణం కూడా కొన్ని అలాంటివి అన్నమాట. ఒక్కొక్కరు అట్లా చేస్తా ఉన్నారు. మనం ఏదో కామన్ నార్మల్ పీపుల్ సరే డ్యూటీయా బిజినెసా సరే ఏదో మన లైఫ్ అనుకుంటే, ఏదో యూట్యూబ్ ఓపెన్ చేసుకుని జర చూద్దాం అనుకుంటే వార్తలు, మళ్ళా వార్తలు ఇటువంటి దాంట్లో ఆ తమ్మునెల్స్ ఉంటాయి యూట్యూబ్ లో. ఆ ఫోటో పెట్టి మనకు ముందట ఉంటది కదా, ఫోటో పెట్టేది ఒకటి ఉంటది, కింద రాసే హెడ్ లైన్ ఒకటి ఉంటది, అది మళ్ళీ సస్పెన్స్ లాగా. అదేదో మళ్ళీ ఇంకా ఎట్లా ఉంటదంటే మొత్తం ఇక సపోజ్ కేసీఆర్ అనుకో, రేవంత్ రెడ్డి అనుకో, రాహుల్ గాంధీ అనుకో, మోడీ అనుకో, వాళ్ళేదో వీళ్ళకి వచ్చి చేయలే చెప్పినట్టు అట్లా వాళ్ళు అవి రాసి పెడతారు, ఫోటోలు క్రియేట్ చేసి పెడతారు. మళ్ళీ ఆ వీడియోలో చూస్తే అంత మ్యాటర్ ఉండదు. అట్లా టైమింగ్ అనేది తీసుకుంటారు అనమాట. వాళ్ళకు డిస్లైక్ కొట్టినా రిపోర్ట్ కొట్టినా కూడా కొందరు దాదాపు చాలా ఇప్పటికే సమ్ క్రోర్స్లలో సంపాదించేసిండ్రు. నేను ఇప్పుడు ఇక్కడ లైవ్ లో మనకి ఇప్పుడు పదిహేడు మెంబర్సే ఉన్నారు. ఓ డెబ్బై వంద మరి మంది వరకు వచ్చిండ్రు, బిజీ ఉన్నారు, సరే వెళ్తున్నారు వస్తుంటారు, మీరు కూడా వెళ్తుంటారు. నేనేమంటున్నా అంటే మీరు ఉన్నారు, నేనున్నా, మనం అందరం ఉన్నాం ఇక్కడ యూట్యూబ్ లో. ప్రతి ఒక్కరు ఇట్లా మాట్లాడుకుంటే కూడా ఆ, మరి ప్రతి ఒక్కరు కూడా ఒక డబ్బులు ఎర్నింగ్ చేసుకుంటే ఎర్నింగ్ చేసుకుంటారు కదా. వాళ్ళకు ఏమీ లేదు ఈ యూట్యూబ్ లోనే. ఈ యూట్యూబ్ లో మనల్ని ఇంత సతాయించుకుని వాళ్ళు కోట్లు చేసుకోవడం అంటే చాలా టూ మచ్ అయిపోతుంది. Telangana లో కూడా డిజిటల్ అదేమంటారు డిజిటల్ పాలసీ అనేది కూడా వస్తుంది. ఈ Congress government P C C president Mahesh Kumar Goud గారు కూడా సార్ చెప్పారు ఒకసారి. ఎందుకంటే ఈ విధంగా అనమాట యూట్యూబ్ ఛానల్స్ చాలా కథలు పడుతున్నాయి.
ఏవైతే
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళైనా బీఆర్ఎస్ వాళ్ళైనా, ముఖ్యంగా మనం బీఆర్ఎస్ కూడా పాత మనం ఒక చాలా ఇది సీనియర్ కార్యకర్తలం యూత్ కాబట్టి కొంచెం అనుభవం ఉంది కాబట్టి దగ్గరకు దగ్గరతో అనుబంధ సంబంధాలు కూడా ఉన్నాయి కాబట్టి మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా అందరూ పొలిటికల్ వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటాను.
సువాసన ప్రపంచ కూడా చాలా
ఇరవై ట్వంటీ వన్ మెంబర్స్ గల యువకులు రాజకీయాల్లో వచ్చే వాళ్ళు పోటీ చేసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటాను, చెప్తానన్నమాట.
వాసన
ఒక ఓ age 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 eighteen years కోసము ఓ ఓటింగ్ హక్కు ఉంది కదా, వాళ్ళందరూ కూడా
నిజంగా
సబ్స్క్రైబ్ చేయండి, మాట్లాడదాం మనం అని అంటాను. సో అదనమాట. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా అన్నీ మాట్లాడదాం, అంతా నార్మలే. ఇది ఇది ఇక మీరు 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 లైక్ చేయండి. కొందరు లైక్ చేయరు, కొందరు ఎట్లుంటారంటే ఏ ఏందో వీడు వీడోడు వీడోడు కొత్తోడా వచ్చా వచ్చారా వీడెవడో అన్నట్టు ఇది ఉంటుంది ఫీలింగ్ కూడా. సో ఎవరేమనుకున్నా ఏం ఇదేలే, ఎందుకంటే ఈ యూత్ కూడా ఇవాళ రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఎవడో ఏమనుకుంటాడో అని అనుకుంటే కూడా ఎవరేం చేయలేరు. ఇవాళ ఎంత సమస్యలలో ఉన్నా ఒక మన ఫ్యామిలీ కావచ్చు, మన స్టేటే కావచ్చు, మీ తాలూకానే కావచ్చు, మీ విలేజ్ కావచ్చు, ఇంకేదన్నా
అలాగే ఇంకా ముఖ్యంగా
మీరే మాట్లాడాలి, అంతిమంగా మీరే అన్నమాట.
ఎక్కడైతే
ఎవరో ఏమో చేస్తారు అని అనుకుంటే అది అది కాదు అది. సో ఇంకా రైట్, మన ఛానల్ చూడండి ఒకసారి, పదహారు వందల వీడియోస్ ఉన్నాయి దగ్గర దగ్గరగా. మంచి లైక్ ఇవ్వండి నాకు, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సబ్స్క్రైబ్ కూడా నాకు హ్యాపీ అనిపిస్తుంది. అరే మంచి మాట్లాడాలి అని అనిపిస్తుంది, మంచి ఒక విషయం, ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ ఎంచుకోవాలనిపిస్తుంది, ఒక టైమింగ్ మీకు ఇవ్వాలి అని కూడా అనిపిస్తుంది. సో అది రైట్. మరి ఉంటాను మరి, అందరికీ బాయ్, గుడ్ ఈవినింగ్. చేద్దాం ఇట్లాంటి లైవ్లు ఎన్నో చేద్దాం. చూడండి ఒకసారి మన ఛానల్ని. మీరందరూ బాగుండాలని బాగున్నారని అనుకుంటున్నాను. ఆ భగవంతుడు విఘ్నేశ్వరుని కూడా, గణపతిని, వినాయక్ మహారాజుని, గణేష్ మహారాజుని, గణపయ్యని కోరుకుంటున్నాను.
అలాగే చాలా మంది ఎక్కువగా
అందరు జాగ్రత్త. ఈరోజు చంద్రగ్రహణం కూడా ఉంది, మరి అందరూ కూడా జాగ్రత్త, మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా.
ర్యాష్ రాకూడదు
అదన్నమాట. ఉంటాను మరి, రైట్. ఎందుకంటే టైం కూడా
ఇక్కడ ఆ ర్యాష్ రాకుండా
దగ్గర దగ్గర ట్వంటీ టూ మినిట్స్ నడుస్తుంది అనమాట. మళ్ళీ వస్తాను, చూస్తూ ఉండండి మన ఛానల్ని ఒకసారి.
తరచూ డైపర్ని మారుస్తూ అలాగే ఆ డైపర్ ఏరియాలో డైపర్
Thank you. మీ టైం ఎక్కువ తీసుకోను అనమాట. నేను నేనే మాట్లాడుకుంటే కూడా.
అన్ని డైపర్.
పూర్తిగా
మనం ఏంటంటే ఇప్పుడిప్పుడే స్లోగా స్టార్ట్ చేస్తున్నాం కదా ఛానల్ కానీ లైవ్ కానీ వీడియోస్ కానీ. ఇప్పుడిప్పుడే ఇంటరాక్షన్ అనేది ఒకటేసారి స్టార్ట్ కాదనమాట.
సహజంగా
నేనే మాట్లాడేసిన మళ్ళీ మీరు కూడా ఇంకేదో
ఎక్కువగా అత్యవసరమైన
నేనే నా నేనే మాట్లాడుకున్నట్టు అయిపోతుంది. నేను ఒక్కడిని కూడా ఏది మాట్లాడలేను కదా, ఒంటి చేత్తో సప్పట్లు రాలేవు కదా. నేనేది మాట్లాడుతూ ఉంటాను, ఏది మన మన టీచర్ కాదు, క్లాస్ కాదు, ఇంకేదనేది కాదు. బయట ఉంటాం మరి.
న్యాచురల్గా మనకు
చూడండి మన ఛానల్ ఒకసారి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. మళ్ళీ వస్తాను, కలుద్దాం. అందరూ అందరూ జాగ్రత్త. ఓకే ఉంటా.
బేబీ పౌడర్ వాడడం వల్ల
సెవెంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు.
మనం డైలీ
ఇప్పుడే వచ్చిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, దగ్గర దగ్గర ట్వంటీ త్రీ మినిట్స్ అవుతుంది.
బేబీ స్నానం చేసినప్పుడు
అంటే కొందరు చూస్తూ ఉంటారు, ఒక టెన్ మెంబర్స్ కానీ ట్వంటీ మెంబర్స్ కానీ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా కొందరు చూస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం కూడా నేను చెప్తా ఉన్నా, నా టైం ఎక్కువ తీసుకోకుండా నేను క్లోజ్ చేద్దాం అనే దాంట్లో ఉన్నాను అనమాట. కొత్త వారందరూ కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Right, thank you.
ఏమీ వాసన పౌడర్ వేయడం వల్ల పిల్లలకి.